అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము నో చిత్సభ్రేషతే జనో నరేషన్మనో యో అస్య ఘోరమా వివాసాత్ యజ్ఞైర్య ఇంద్రే దధతే దువాంసి క్షయత్సరాయ రుతపారుతీజాహ. ఋగ్వేద మంత్రము భావార్థము: ఘోరమైనటువంటి కష్టాలను బాధలను అనుభవిస్తూ కూడా యజ్ఞయాగాది క్రతువులను శ్రద్ధతో నిర్వహిస్తూ పరమాత్మను అర్చిస్తూ ఉంటాడో అట్టి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా చెడిపోయాడా అన్న స్థిరచిత్తము కలిగి ఉంటాడో అట్టివాడు ధర్మపుత్రుడై ధర్మ సంరక్షకుడై లౌకిక ధనానికి మోక్షధనానికి కూడా ఆశ్రయుడై ఉంటాడు. వివరణ ఇది భావార్థం తర్వాత వివరణ చూడండి. వివరణను కొద్దిగా చక్కగా అందరూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. భవ భగవన్మార్గములో నడిచే జనులను చూచి సామాన్య జనులు బాగా త్రిను త్రాగు సుఖాలను అనుభవించు, కనిపించే సుఖాలను విడిచి కానరాని సుఖాల వెంట పరుగులు తీస్తావెందుకు? జీవితాన్ని పాడు చేసుకుంటావెందుకు? లౌకిక సుఖభోగాలను అనుభవించినంత మాత్రాన యవ్వనం శాశ్వతంగా ఉంటుందా అని హితవచనాల వంటి దుర్వచనాలను బోధిస్తూ ఉంటారు. మనం కూడా చూస్తుంటాం, సాధకులను చూసి వీనికి పిచ్చి పట్టింది, ఎప్పుడు Arya Samajam యజ్ఞం అంటాడు, ఎప్పుడు ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాడు, భక్తి అని చెప్పి ప్రవచనాలు వింటుంటాడు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది దుర్వచనాలంట ఇక్కడ. మరొక విషయం, మనసు ఆనందముతో ఉయ్యాలలూగించి ముందు సుఖాన్ని పరిణామములో దుఃఖాన్ని కలిగించే భయంకరమైనటువంటి విషయ బాహుల్యాన్ని నిరంతరము అనుభవిస్తూ ఉంటుంది. చూడు, ఏదైనా లౌకిక భౌతిక సుఖాలనేవి మనసును బాగా ఉయ్యాల మాదిరి ఊహిస్తుంటాయంట. ముందేమో మంచి సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం వస్తుంది అనే విషయంగా చెప్తున్నాడు. నిజానికి విషయాలు విషమే, విషయాలనేటివి విషంతో సమానం, విష సర్పాలే. వాటి కాటుకు పడితే ఎవ్వరూ రక్షింపలేరు. విషయాల్లో గిన మునిగితే ఇంకా ఎవ్వరూ రక్షించలేరంట.
ధనము గౌరవము చివరకు స్వజనులు విడిచిపోయిన విషయ ఆసక్తుడికి లక్ష్యమే ఉండదు. అంటే తన యొక్క బంధువులు ధనము అంత పోయినా కానీ వాడికి విషయానందమే కావాలని కోరుకుంటాడు, వాడికి వేరే లక్ష్యమే ఉండదని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నది. ఈ సత్యాన్నే ఋగ్వేదం పితా మాతా భ్రాతర ఏనమహం నా జానీమో నయత బద్ధమేతం అనగా తల్లి తండ్రి సోదరులు సహితం విష ఈనా ఇతడు విషయ ఆసక్తుడు అనగా ఎవరో మాకు తెలియదు, ఇతన్ని బంధించి తీసుకుపోండి అని రాజభటులతో అంటారని వ్యాఖ్యానించింది. అంటే విషయలోలుణ్ణి ఆత్మీయ బంధువులు సహితం పరాయివాడుగా చూస్తారు, ఒక్కడు కూడా తనవాడిగా తలంపరు అని అంతరార్థం. అంటే ఎవడైతే ఈ విషయ సుఖాలను కోరుకొని ఎప్పుడు విషయ సుఖాల్లో ఉన్నటువంటి వాడిని బంధువులు కూడా క్షమించరంట. ఏదైనా వాడు పొరపాటున తప్పు చేసి ఆ పోలీసులు గిన పట్టుబడితే మాకు సంబంధంలో ఏమన్నా చేసుకోపోండి అని అంటారు బంధువులు, ఆత్మీయ బంధువులు కూడా. ఈ విధంగా వేదమే చెప్పింది ఇది. ఈ విధంగా అతన్ని తిరస్కరిస్తారు. రుణాన బిబ్బద్దన మిచ్చమానో నేషా మమస్తము పనక్తమేతి మానో ఘోరేన చరతాభి దృష్ణు. ఇక్కడ అంగా చూడండి, లోకములో విషయ ఆసక్తుడు కానివాడు ఎవడు? అతడు దుర్వ్యసనపరుడు కావడం కూడా ఎంతో సహజం. అట్టివాడు మొదట చేసేది అధిక దుర్వ్యయం. అంటే ఒక దుర్వ్యసనాలు కలిగినటువంటి వాడు మొట్టమొదట చేసేది ఏంది? దుర్వ్యయం. అంటే అన్నీ వ్యయం చేస్తుంటాడు, ధనాన్ని అందుకు ఎక్కువ ఖర్చు చేస్తుంటాడు, అనవసరమైన దానిలకు పెడుతుంటాడు అనవసరంగా ధనాన్ని అంతా కూడా. దానివల్ల ధనహీనుడై పరమ దరిద్రాన్ని అతడు అనుభవించక తప్పదు. ఈ విధంగా దుర్వ్యసనాలకు దుర్వ్యయం చేయడం వల్ల వాడు పరమ దరిద్రుడైతాడు, ఆ విధంగా అనుభవించవలసి తప్పదు. చూస్తున్నాం మనం లోకంలో అందరూ ఈ యొక్క సెల్ ఫోన్లో మట్కా, మంగతై అంటే ఈ యొక్క రమ్మీ ఇవన్నీ గేమ్స్ ఆడి డబ్బులు అంతా అనవసరంగా దుర్వ్యయాలు చేసి అప్పులు పాలయ్యి ఆత్మహత్యలు, సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఇదే విషయాసక్తుడంటే పరమ దరిద్రం అనుభవించి చస్తున్నారు. ఆ దారిద్ర్యం వలన మనిషి మొదటగా పాల్పడేది ధర్మభ్రష్టతకే. దీనివల్ల ఏమైంది? దుర్వ్యసనాల వల్ల ధర్మాన్ని ధర్మభ్రష్టుడైతాడు, అంటే ధర్మం తప్పోతాడు, వానికి ధర్మం అంటే ఇంకా ఇష్టం ఉండదు.
ఈ విధంగా మనిషి ధర్మభ్రష్టుడే కాకుండా తద్వారా పాప కర్ముడై అధో జన్మలను పొందకుండా ఉండడానికి కారుణ్యంతో వేదర్శి ఇలా పరమ ఉపాయాన్ని తెలుపుతున్నాడు. అంటే వాడు ఆ విధంగా చెడిపోకుండా ఉండడానికి ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడో చూడండి. యజ్ఞైర ఇంద్రే దదతే దువాంసి క్షయచ్చరాయ రుతపా రుతేజాహ అనగా యజ్ఞయాగాది క్రతువుల ద్వారా పరమాత్మను ఎవడు భక్తి శ్రద్ధలతో పూజిస్తాడో అతడు ధర్మపరాయణుడై ధర్మదేవతకు ప్రియపుత్రుడై ఇహలోకధనానికి పరలోక మోక్షధనానికి కూడా ఆశ్రయనీయుడు కాగలడు. అంటే తను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, దరిద్రుడై ఉన్నప్పటికీ కూడా యజ్ఞయాగాది క్రతువులను శ్రద్ధతో భక్తితో చేస్తాడో అటువంటి వాడు భగవంతునికి చాలా ఇష్టమైనటువంటి వాడు, ప్రియపుత్రుడు. అంటే తనకు ధనం లేదు కానీ తను యజ్ఞం చేయాలి, ఏమైనా సరే ఒక పూట మానుకొనైనా సరే నేను యజ్ఞం చేయాలి అని ఎవడైతే శ్రద్ధతో యజ్ఞాది క్రతువులను అటువంటి కర్మలను చేస్తుంటాడో అతడు భగవంతునికి ప్రియపుత్రుడు. అతడు ఇహలోకధనానికి మోక్ష ధనానికి రెండిటికి ఆశ్రయనీయుడు అని చెప్పి పరమాత్ముడు చెప్తున్నాడు. అయితే యజ్ఞయాగాదుల ద్వారా భగవరాధన చేసే చేస్తే ధనం ఎలా సమకూరుతుంది? మా ఈ విధంగా యజ్ఞము యాగాలు చేస్తుంటే ధనం ఎట్లా వస్తుంది అన్న సందేహం కలగవచ్చు. ఇది దీర్ఘంగా సూక్ష్మంగా ఆలోచించి గ్రహించవలసినటువంటి విషయము. చూడండి, ధనము చాలా చంచలమైనది. నేడు ఒకని వద్ద రేపు మరొకని వద్దకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా తన స్థానాన్ని మార్చుకోవడం ధన స్వభావం అది. అంటే ఈ రోజున్న ధనం నీ దగ్గర రేపు నీ దగ్గర ఉండదు, ఇంకొకరి దగ్గర చేరి ఉంటుంది ఆటోమేటిక్ అన్నమాట. అది ధనము యొక్క స్వభావమే అది. ఆ స్వభావానికి విరుద్ధంగా ధనాన్ని తన వద్ద దాచిపెట్టుకుంటే మాత్రం ఉంటుందా? దానికి విరుద్ధంగా నువ్వు ఆ స్వభావానికి విరుద్ధంగా నువ్వు దాచిపెట్టుకోవాలనుకుంటే నీ దగ్గర ఉంటుందా? అది ఏదో ఒక రూపంలో తన స్వభావానుగుణంగా వెళ్ళిపోతుంది. స్వభావం అనేది ఎప్పటికీ మారదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది ధనము యొక్క స్వభావము చంచలత్వం. అది దాని స్వభావం నువ్వు ఏమన్నా చేయి, దాచిపెట్టుకోవాలని చూస్తే ఏదో ఒక రూపంలో అది బయటికి పోతానే ఉంటుంది.
కాబట్టి ధనానికి ఉండే సహజ స్వభావానికి అనుగుణంగా మనిషి ఆ ధనాన్ని దానం చేస్తే అక్కడ కూడా ఆ ధనలక్ష్మి ఎంతో కాలం ఉండదు. దాత దానశీలానికి ప్రసన్నమైన లక్ష్మి స్వస్వభావానికి అనుగుణంగా దానశీలంతో వర్తించే దాత వద్దకే తిరిగి వస్తుంది. చూడండి వేదం ఎలా, ఇంకా ఇటువంటి వేదవాక్కులను వింటే ఎవడైనా ధనాన్ని పోగు చేసుకుంటాడా? ఎవ్వడు చేసుకోడు. అందరూ దాన ధర్మాలు చేస్తారు. ఏం చెప్తున్నాడు పరమాత్ముడు? నువ్వు దానం చేసినావు, ఖర్చు పెట్టావు, మంచి కార్యములకు ధనం ఇచ్చావు, ఇస్తే ఏంది? అక్కడే ఉండదంట అది ధనం. దాని స్వభావం ఏంటి? అది మారడమే, చంచలము. అక్కడ ఉన్నటువంటి నువ్వు పెట్టినటువంటి ధనం మళ్ళా తిరిగి నీ దగ్గరికే వస్తుంది అంటున్నాడు పరమాత్ముడు. దాని స్వభావం ఏంది? మళ్ళీ మార్పు చెందడమే. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి నీ దగ్గరికే వస్తుందంట, మళ్ళీ దాత వద్దకే తిరిగి వస్తుంది. ఇది ఎలా అని ఆశ్చర్యపడకండి. సముద్రము తన జలాన్ని సూర్యుడికి దానం చేస్తుంది. మరి ఆ జలం సూర్యుడి వద్దనే ఉంటుందా? వర్ష రూపములో ఆ సూర్యుడే అంతటా జలాన్ని కురిపిస్తున్నాడు. ఆ కురిసినటువంటి వర్షం ఏమవుతుంది? తిరిగి సముద్రానికే చేరుకుంటుంది కదా. ఇంతకంటే ఉపమానం ఏం కావాలండి? సూర్యుడు సముద్రం నీరు గ్రహించి వర్ష రూపంలో ఇస్తే ఇక్కడ కావలసినంత నీరు ఇక్కడ పోయిన తర్వాత మిగిలిన నీరంతా కూడా మళ్ళీ సముద్రంలో చేరుతుంది. ఇది ఎవరికైనా ఎంతటి తెలియని వాడు కూడా ఈ సత్యం తెలుసుకుంటాడు. అలాగే దానము చేయబడినటువంటి ధనము దానిని గ్రహించిన వాని వద్దనే ఉండక మరొక రూపంగా దాతనే చేరుకుంటూ ఉంటుంది. వర్షించిన జలం సముద్రానికి చేరకుంటే ఏమవుతుంది? అంతటా నిలువ ఉండి కుళ్ళు కంపు కొడుతుంది. అంటే పడిన నీళ్ళంతా ఒకే చోట ఉన్నాయి అనుకోండి, మనము అది కుళ్ళు వాసన వస్తాయి, సముద్రంలో పోతాయి, కలసాల్సిందే అవి ఖచ్చితంగా. లేకపోతే భూమిలోనికి ఇంకిపోతుంది. ధనం కూడా దాచిపెడితే అంతే. ఎవరైతే ధనాన్ని ఎవ్వరికి దానం చేయకుండా, యజ్ఞకర్మలు చేయకుండా, ధర్మకార్యాలు చేయకుండా దాచిపెట్టుకుంటే ఇదే పరిస్థితి జరుగుతుంది. అందుకే దానం చెయ్యి, నిశ్చింతగా ఉండు. దానం చేసినాక పోయింది అని బాధపడాకు, నిశ్చింతగా ఉండు, నీ దగ్గరికే వస్తుంది. కూడబెడితే ఆ ధనం దొంగల పాలో దొరల పాలో కాక తప్పదు. నువ్వు అది కూడబెట్టినావనుకో, ఖచ్చితంగా ఎవరో ఒకరు దొంగలు దొరలు తీసుకుని వెళ్తారు. దొరలు అంటే రాజులు, గవర్నమెంట్ ఆక్రమిస్తుంది మీ ధనాన్ని, మీరు అనుభవించలేరు.
కాబట్టి ధనాన్ని దాచిపెట్టుకోక దానం చెయ్యి. ఈ దానమే వేద పరిభాషలో యజ్ఞము. అంటే దానం చేయడం, ధనమును దానం చేయడం కూడా ఒక యజ్ఞం అని చెప్పి ఇక్కడ వేదంలో చెప్పబడింది. జగత్తులోని సమస్త ధనము భగవంతునిది మాత్రమే. ఈ యొక్క సత్యాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ధనం అనేటటువంటి పేరు మీద ఏదైతే ఐశ్వర్యం పేరు మీద ఉందో అదంతా కూడా భగవంతునిదే, నీది కాదు. అతడే దానిని దాచుకోకుండా అందరికీ దానం చేస్తాడు. భగవంతుడు ఇదంతా ధనమంతా దానం చేసి ఇచ్చాడు మనకు. తృతి త్వదీయం వస్తు సర్వాత్మన్ తుభ్యమేవ సమర్పయే. ఓ సర్వ ఆత్ముడా, నీవిచ్చిన ధనాన్ని నీకే అర్పిస్తున్నాను అన్న మహోదార భావనతో భగవద్రూపులైనటువంటి జనులకు గాని వైదిక యజ్ఞపర యజ్ఞరూపంగా సాక్షాత్తు భగవంతునికే హోమద్రవ్య రూపంగా సమర్పించు, అది యజ్ఞమవుతుంది. ఈ విధంగా భగవంతుడిచ్చినటువంటి ధనాన్ని మనం కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతునికే యజ్ఞరూపకంగా హవిస్సుల రూపంలో అర్పించు అంటున్నాడు. అప్పుడు అది యజ్ఞమవుతుంది. యజ్ఞంలో సమర్పించబడిన ద్రవ్యము హవిస్సుగా మారుతుంది. దానివల్ల జలవృష్టి కురుస్తుంది. దానితో భూమి సస్యశ్యామలమై ధనధాన్యం సమృద్ధమవుతుంది. ఈ యొక్క యజ్ఞము చేయడం వలన ఇందులో వేసినటువంటి ఆవు నెయ్యి, ఆ యొక్క హోమద్రవ్యములు సమిధల కారణంగా అది హవిస్సుగా మారి మంచి వర్షాలు కురిసి భూమి మంచి సస్యశ్యామలం, ధనధాన్యములతో సస్యశ్యామలమవుతుంది. ఎంత ఉందండి యజ్ఞం చేయడం వలన. ఆ ధనధాన్యాలు హోమార్థ ద్రవ్యంగా తిరిగి యజ్ఞకర్త పొందే భౌతిక ప్రయోజనాలేమిటో ఈ యొక్క ఋగ్వేద మంత్రం కూడా వివరించింది. ఏమని? శాస్త్రీయంగా యజ్ఞ అనుష్ఠానము చేసిన యజ్ఞకర్తకు సర్వ విద్యలు మహోన్నతంగా హృదయగతమవుతాయి. ఇక్కడ ఒక పదం ఉపయోగించాడు పరమాత్ముడు, శాస్త్రీయంగా యజ్ఞం చేయాలి, ఎట్లా పడితే అట్లా యజ్ఞం చేయకూడదు. ఈ యొక్క పౌరాణిక బ్రాహ్మణులు యజ్ఞాలు చేస్తున్నారు, శాస్త్రీయ పద్ధతిలో ఉన్నాయా? ఒక్క యజ్ఞం కూడా వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో చేయలే. ఒక్క మహర్షి దయానంద సరస్వతి శాస్త్రీయంగా యజ్ఞం ఎలా చేయాలని స్పష్టంగా సంస్కార విధిలో రాశాడు. అలా చేయాలి. ఏవి పడితే అవి శ్లోకాలు, ఎట్లా పడితే అట్లా నామాలతో ఆహుతులు ఇవ్వకూడదు. వేద మంత్రములతోనే ఆహుతులు ఇవ్వాలి. తర్వాత అందులో వేసే పదార్థాలు కూడా రవికలు, బట్టలు, పట్టు వస్త్రాలు మొదలైన వాటి విని అగ్నిహోత్రంలో వేస్తే అది శాస్త్రీయం కాదు. అట్లాంటి దానికి పరమాత్ముడు ఒప్పుకోడు. శాస్త్రీయంగా ఎవడు యజ్ఞం చేస్తాడో అటువంటి యజ్ఞకర్తకు చూడండి ఏమవుతుంది, సర్వ విద్యలు అతనికి పొందుతాడట. పరమాత్మ చెప్తున్నాడు, హృదయగతమవుతాయి. సోమరసపానం చేత మహదానందాన్ని పొందుతాడు. ఆ యొక్క యజ్ఞము అనేది ఒక సోమరసం అన్నమాట. ఆ విధంగా శాస్త్రీయంగా యజ్ఞం చేస్తే మహదానందాన్ని పొందుతాడట యజ్ఞం చేసేటటువంటి యజ్ఞకర్త. రాజసభలలో జరిగే శాస్త్ర చర్చలలో తన వాక్ పటిమ చేత పరవాదులను నిరుత్తరులను చేయగలడు. యజ్ఞం చేసేవాడికి ఇన్ని గుణాలు వస్తాయి చూడండి. శాస్త్రీయంగా యజ్ఞం చేసేటటువంటి వాడు ఎక్కడైనా అతను సభలకు వెళ్ళినప్పుడు, ఏ శాసనసభ కానీ రాజ్యసభకు ఎన్నిపోయినాడు అనుకోండి, అక్కడ తన వాక్ పటిమ చేత పరవాదుల నిరుత్తరులను చేయగలడు. వాళ్ళ నోరు మూపిస్తాడు. అంత శక్తి ఉంటుంది యజ్ఞం చేసేవారికి. అతడు జగద్ విఖ్యాత కీర్తిమంతుడు కాగలడు. మంచి ఈ జగత్తులో విఖ్యాతం అంటే ప్రపంచమంతా కూడా కీర్తిని సంపాదిస్తాడు. ఏది? శాస్త్రీయంగా యజ్ఞము అనుష్ఠానం చేసేటటువంటి వ్యక్తికి ఈ లక్షణాలు వస్తాయి పరమాత్మ చెప్తున్నాడు. అతడి ఉపదేశాలు దిగ్దిగంతాలు వ్యాపించగలవు. అతడు చేసేటటువంటి ఉపదేశం ఉందే మొత్తము ప్రపంచమంతా వ్యాపిస్తుంది. వారి వలన పరులకు సుఖ సంతోషాలు కలుగుతాయి. అటువంటి వారి వల్ల అందరికీ, పరులకందరికీ కూడా, ఇతరులకందరికీ సుఖము సంతోషం కలుగుతాయి వారి ఉపదేశాల వల్ల. మరియు సర్వలోకోపకారులు కూడా కాగలరు. వారు సర్వలోకానికి ఉపకారం చేసేటటువంటి వారు అవుతారు. ఏది? శాస్త్రీయంగా యజ్ఞ అనుష్ఠానం చేసేటటువంటి వారికి ఇంత లాభాలు ఉన్నాయండి. ఈ సద్గుణాల చేత యజ్ఞకర్తలు జన సామాన్యంతో మమేకమై ప్రవర్తించగలరు. ఆ విధంగా వారు సర్వజనుల సహాయ సహకారాలను పొందుతూ లోక ఉపకారులు కూడా అగుదురు. ఈ విధంగా యజ్ఞము లోక ఉపకారకము, సర్వజన సంరక్షకము, సర్వధన రక్షకమై ఖ్యాతి వహించింది. ఇట్టి యజ్ఞాన్ని ఆచరించి భగవత్ అర్చన చేసినటువంటి మనుజుడు ఎవ్వడు కూడా బాధలు కష్టాల వలన ఎన్నడూ చెడిపోడు. ఎవరైతే యజ్ఞం చేస్తుంటాడో అతను ఎన్నడూ చెడిపోడని పరమాత్ముడు ఇక్కడ మనకు ఎంతటి స్పష్టమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడో చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యజ్ఞం చేయాలి. ఇది వేద సందేశం. ఇది చాలామంది అద్వైతులు, ఇక్కడ ఈ కృష్ణుని ఆరాధించేటటువంటి వాళ్ళు, భగవద్గీతను ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు యజ్ఞం చేయరు. మాకు అన్నీ తెలుసు, మేము చేయమంటారు. తప్పు అది. ప్రతి మానవుడు చేయాల. యజ్ఞం చేస్తే ఇది పరమాత్ముని యొక్క ఆజ్ఞ. ఇన్ని లాభాలు నీకు యజ్ఞం వల్ల కలుగుతాయి. సర్వ విద్యలు నువ్వు పొందుతావు యజ్ఞం చేయడం వల్ల. యజ్ఞంలో ఇంత మహోన్నతమైనటువంటి శక్తి ఉన్నది. కావున ఈ వేద మంత్రము ఈ విధంగా పెద్ద యజ్ఞం యొక్క లాభాల గురించి మహోపదేశం చేసింది. కావున ప్రతి ఒక్కరూ యజ్ఞం చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఆర్య సమాజాలకు రండి. శాస్త్ర పద్ధతిలో ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. రోజు వేద మంత్రాలతో యజ్ఞం చేస్తాం, ఆహుతులు ఇస్తాం. చాలా నిష్టగా కార్యక్రమం జరుగుతుంది. మీకు దగ్గర ఉన్న చోట ఆర్య సమాజాలకు వెళ్ళండి. అక్కడ నేర్చుకొని మీ ఇంట్లో ఈ విధంగా యజ్ఞం చేసి ఇన్ని లాభాలను మీరు పొందాలని కోరుకుంటూ ఓం. తత్.